హలో ఫ్రెండ్స్, స్వాగతం మీకు EchoStory Telugu ఛానల్కి. ఈరోజు మనం వినబోతున్నది ఒక భయంకరమైన కాని ఆసక్తికరమైన కథ, shavapetika shapam, the mummy's curse. ఎడారి లోతుల్లో దొరికిన ఒక పురాతన శవపేటిక. అదిలో నిద్రిస్తున్నది కేవలం మృతదేహం కాదు, శతాబ్దాల నాటి ప్రతీకారం. ఆ శవపేటికను తాకిన ప్రతి ఒక్కరూ తమ గుండెల్లో వినిపించే ఒకే శబ్దం వింటారు: నా నిద్రను భంగం చేసింది ఎవరు? కథ మొదలయ్యే ముందు మీరు ఈ వీడియోని ఇష్టపడ్డట్లయితే తప్పక లైక్ చేయండి, లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరియు ఇలాంటి భయానక భావోద్వేగ కథల కోసం EchoStory Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్. ఇప్పుడు మనం శవపేటిక శాపంలోకి అడుగుపెడదాం. సిద్ధమా? బాయ్. అది పంతొమ్మిది వందల ముప్పైల కాలం. బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్తల, బ్రిటిష్ ఆర్కియాలజిస్ట్స్ బృందమొకటి ఈజిప్టులోని లగ్జార్ దగ్గర కొత్తగా బయటపడిన ఒక పురాతన సమాధిని, ఏన్షియంట్ టూమ్, తవ్వుతోంది. ఆ సమాధి వేల సంవత్సరాలుగా ఎవరికంటా పడకుండా ఉంది. లోపలికి వెళ్లగానే అద్భుతమైన సంపదలు, బంగారు ఆభరణాలు, విగ్రహాలు కనిపించాయి. కాని వారికి ఒక ముఖ్యమైన విషయం కావాలి: రాణి నెఫర్తారి, క్వీన్ నెఫర్తారి శవపేటిక. కొన్ని రోజులు కష్టపడ్డాక లోపల ఉన్న గదుల్లో వారికి ఒక గది కనిపించింది. ఆ గది మధ్యలో నల్లటి గ్రానైట్తో చేసిన పెద్ద శవపేటిక ఉంది. దానిపైన ఏ పక్షికీ అర్థంకాని పురాతన లిపి, హైరోగ్లిఫిక్ స్క్రిప్ట్ చెక్కి ఉంది. ఆ బృందానికి నాయకుడైన డాక్టర్ ఆర్థర్ క్రాఫోర్డ్ ఆ లిపిని జాగ్రత్తగా చదివాడు. చదివిన వెంటనే ఆయన ముఖం పాలిపోయింది. ఆయన వణుకుతూ తన సహచరులతో ఇలా అన్నాడు: ఈ శాసనం ఇలా చెప్పుతోంది, నిద్రపోతున్న రాణిని కలవడానికి ధైర్యం చేసేవాడికి మరణం ఈకల రెక్కలతో వస్తుంది. అతని ఆత్మ ఇసుక తుఫానులో శాశ్వతంగా తిరుగుతుంది. మిగతా సభ్యులు నవ్వేసి అది పాతకాలపు మూఢనమ్మకం అనుకున్నారు. కాని ఆర్థర్కి మాత్రం ఆ హెచ్చరిక చాలా భయంకరంగా అనిపించింది. అయినప్పటికీ ఆ గొప్ప ఆవిష్కరణ కీర్తి కోసం ఆయన భయాన్ని అణచిపెట్టి శవపేటిక మూతను తెరిపించాడు. భయంకరమైన దృశ్యం. మూత తెరిచిన వెంటనే గది అంతా అప్పటికప్పుడే వాడిన సుగంధద్రవ్యాల ఘాటైన వాసనతో నిండిపోయింది. లోపల కళ్ళెదుట నిలబడినట్లుగా రాణి నెఫర్తారి మమ్మీ ఉంది. ఆమె ముఖం ప్రశాంతంగా ఉన్నట్లు అనిపించింది. కాని దాని చుట్టూ ఉన్న గాలిలో ఏదో తెలియని శక్తి, భయంకరమైన నిశ్శబ్దం, ఈరీ సైలెన్స్ అలుముకుంది. ఆ రాత్రి వారు శిబిరానికి, క్యాంప్కి తిరిగివచ్చి రాత్రి భోజనం చేస్తుండగా గాలి వీయకుండానే శిబిరం వెలుపల ఉన్న దీపం ఒక్కసారిగా ఆరిపోయింది. అంతలోనే వారికి ఒక వింత శబ్దం వినిపించింది. అది పిల్లి ఏడుపు కాదు, గుడ్లగూబ అరుపు కాదు. అది ఒక లోతైన గొంతులోంచి వస్తున్న గుసగుసలాడే శబ్దం, డీప్ గటరల్ విస్పర్. వచ్చింది, వచ్చింది.
ఆ శబ్దం డాక్టర్ ఆర్థర్ పేరును స్పష్టంగా పిలిచినట్లు వారికి అనిపించింది. బృందంలో ఉన్న యువకుడు డేవిడ్ భయంతో వణికిపోయి గుడిసె లోపలికి పరుగెత్తాడు. ఆర్థర్ మూర్ఖంగా తాను వెళ్లి చూస్తానని చెప్పి టార్చ్లైట్ తీసుకుని చీకట్లోకి అడుగుపెట్టాడు. ఆర్థర్ సుమారు పది నిమిషాల తరువాత తిరిగివచ్చాడు. ఆయన మొహం మట్టిలా తెల్లగా పాలిపోయింది. ఏం చూశావు అని అడిగిన సహచరుడికి ఆయన నేరుగా సమాధానం చెప్పలేదు. కేవలం తన చేతిని చూపించాడు. ఆర్థర్ అరచేతిపై వేడిగా కాలినట్లుగా పురాతన ఈజిప్షియన్ లిపిలోని ఒక పదం నల్లగా ముద్రించి ఉంది. ఆ పదం మరణం. ఆ రాత్రి శిబిరంలో ఎవ్వరూ నిద్రపోలేదు. అందరూ తమ గుడిసెల్లో భయంతో వణికిపోయారు. తెల్లవారుజామున తెల్లవారుజామున సూర్యుడు ఇసుక దిబ్బల శాండ్ డ్యూన్స్ మీదుగా ఉదయించాడు. కాని ఆ కాంతి కూడా ఆర్థర్ క్రాఫోర్డ్ గుడిసెలోకి ప్రవేశించిన చీకటిని తొలగించలేకపోయింది. బృంద సభ్యులు భయంతో ఆర్థర్ గుడిసె దగ్గరకు వెళ్లారు. తలుపు తెరవగానే వారికి భయంకరమైన దృశ్యం ఎదురైంది. డాక్టర్ ఆర్థర్ క్రాఫోర్డ్ తన మంచంపై పడుకుని ఉన్నారు. కాని ఆయన కళ్ళు తెరిచే ఉన్నాయి. ఆయన శరీరం మాత్రం చల్లగా, రాయిలా గట్టిగా మారిపోయింది. మరింత భయంకరమైన విషయమేమిటంటే ఆయన నోరు విచిత్రంగా, పళ్ళు బిగబట్టి తెరవబడి ఉంది. ఆ పెదవుల నుండి ముఖం వరకు ఎండిపోయిన పురాతన బట్టల ముక్కలు, ష్రెడ్స్ ఆఫ్ ఏన్షియంట్ లినన్ అంటుకుని ఉన్నాయి. ఎవరో లేదా ఏదో ఒకటి బలవంతంగా ఆయన గొంతులో ఆ పాత వస్త్రాన్ని కుక్కినట్లుగా ఉంది. ఆర్థర్ సహచరుడు ప్రొఫెసర్ విలియం హ్యాట్సన్ భయంతో వెనక్కి తగ్గాడు. అది శాపం, రాణి నెఫర్తారి శాపం అని ఆయన అరిచాడు. కాని మరో సభ్యుడు, ఆ యువకుడు డేవిడ్ ఇంకా లోపలికి వెళ్లి చూశాడు. ఆర్థర్ చేతిలో ఉన్న టార్చ్ లైట్ కిందపడి ఉంది. డేవిడ్ దాన్ని తీసి ఆర్థర్ మొహంపై వెలుతురు వేశాడు. అప్పుడు వారు దాన్ని చూశారు. ఆర్థర్ కళ్లలో ఐబాల్స్ స్పష్టంగా చిన్న చిన్న ఇసుక రేణువులు పేరుకుపోయి ఉన్నాయి. వాటి మధ్యలో కనురెప్పలపైన శవపేటికపై చెక్కిన ఆ భయంకరమైన పురాతన లిపిలోని ఒక అక్షరం రక్తంలాంటి ఎరుపు రంగులో మెరుస్తోంది. దొంగతనం మరియు తప్పించుకోలేకపోవడం. భయపడిపోయిన మిగతా బృందం ఆ విలువైన కళాఖండాలను, ఆర్టిఫాక్ట్స్ను తీసుకుని ఆ సమాధిని వదిలి వీలైనంత త్వరగా కైరోవైపు పారిపోవాలని నిర్ణయించుకున్నారు. ఆర్థర్ శరీరాన్ని అక్కడే ఇసుకలో ఖననం చేసి వారు మిలిటరీ ట్రక్కులో బయలుదేరారు. కాని ఎడారి వారికి సహాయం చెయ్యలేదు. వారు కైరోకు సగం దూరం వెళ్లకముందే ఆకాశంలో మేఘాలు లేకుండానే ఉన్నపళంగా ఒక భయంకరమైన నల్లటి ఇసుక తుఫాన్, బ్లాక్ శాండ్స్టార్మ్ వచ్చింది. ఆ తుఫాను చాలా భయంకరంగా, భువనేశ్వరుడి కళ్ళు కూడా చూడలేనంత చీకటిగా ఉంది. ట్రక్ ఆగిపోయింది. ప్రొఫెసర్ హ్యాట్సన్ భయంతో గుడిసెలోంచి ట్రక్ క్యాబిన్ బయటకు చూస్తూ ఇసుక తుఫానులో ఏదో కదులుతున్నట్లు చూశాడు. అది మానవుడి ఆకారం కాదు, జంతువు ఆకారం కాదు. అది గాలిలో తేలియాడుతున్న పొడవాటి ముదురు రంగు నీడ, డార్క్ ఇలాంగేటెడ్ షాడో. ఆ నీడ వారి ట్రక్కు వైపు వేగంగా వస్తోంది. హ్యాట్సన్ అరుస్తూ ట్రక్ డ్రైవర్ను వేగంగా వెళ్లమని ఆదేశించాడు. కాని అప్పటికే ఆలస్యమయ్యింది. ఆ నీడ ట్రక్కు దగ్గరకు రాగానే అది గట్టిగా గాలిని చీల్చుతూ అరిచినట్లుగా వారికి అనిపించింది. ఆ తరువాత ట్రక్కుపై పైకప్పుపై ఏదో భారీ వస్తువు పడిన శబ్దం వచ్చింది. ఆ శబ్దం వినగానే డ్రైవర్ భయంతో వణికిపోతూ ట్రక్కును వదిలి పారిపోవడానికి ప్రయత్నించాడు. అతను తలుపు తెరవగానే
డ్రైవర్ భయంతో తలుపు తెరిచి నల్లటి ఇసుక తుఫానులోకి దూకడానికి ప్రయత్నించగానే ఒక పొడవాటి ఎండిపోయిన చేయి, లాంగ్ విదర్డ్ హ్యాండ్, మెరుపులా వచ్చి అతని భుజాన్ని గట్టిగా పట్టుకుంది. ఆ పట్టు ఉక్కు కౌగిలి కంటే బలంగా ఉంది. డ్రైవర్ గట్టిగా అరిచాడు, కాని ఇసుక తుఫానులో ఆ శబ్దం ఎవరికీ వినిపించలేదు. హ్యాట్సన్ మరియు డేవిడ్ భయంతో ట్రక్కు క్యాబిన్ లోపల బిగుసుకుపోయారు. ఆ చీకటి చేయి డ్రైవర్ను బయటికి లాగి ఇసుకలోకి విసిరేసింది. డ్రైవర్ ఇసుకలో పడగానే అతడి శరీరం క్షణాల్లో కరిగిపోయినట్లుగా ఇసుకలోకి మునిగిపోయింది. కేవలం అతడి అరవడం మాత్రమే తుఫాను శబ్దంలో కొద్దిసేపు వినిపించింది. ఆపై పూర్తి నిశ్శబ్దం. హ్యాట్సన్ భయం. ప్రొఫెసర్ హ్యాట్సన్ తన కళ్లముందే జరిగిన ఈ దారుణాన్ని చూసి పిచ్చివాడిలా అయిపోయాడు. అది ఆమె ఆమె మమ్మీ తిరిగొచ్చింది అని అరుస్తూ ట్రక్కు వెనుక భాగంలో ఉన్న చెక్క పెట్టెలో, వుడెన్ క్రేట్లో దాచిన బంగారు వస్తువుల వైపు చూశాడు. ఆ వస్తువులు రాణి నెఫర్తారి సమాధి నుంచి దొంగిలించినవి. మనం వీటిని తిరిగి ఇచ్చేయాలి అని హ్యాట్సన్ పిచ్చిగా అరిచాడు. కాని డేవిడ్ వణికిపోతూ, ప్రొఫెసర్, బయట ఉన్నది మనిషి కాదు, మనం దాన్ని ఆపలేం అన్నాడు. అంతలో ట్రక్కు అద్దంపై ఒక భారీ నీడపడింది. అది రాణి నెఫర్తారి మమ్మీ. ఆమె శరీరం ఇసుకతో కప్పబడి ఉంది, కాని ఆమె కళ్ల గుంటల నుండి మంటలాంటి ఎరుపు కాంతి మెరుస్తోంది. ఆమె నోరు తెరిచి ఉంది, అందులో పళ్ళు లేకుండా ఒక నల్లటి రంధ్రం మాత్రమే కనిపిస్తోంది. ఆమె ట్రక్కు అద్దంపై తన చేతిని పెట్టింది. ఆ చేయి తగలగానే మందపాటి అద్దం ఒక్కసారిగా చల్లగా నల్లగా మారి చిట్లిపోయింది. మమ్మీ లోపలికి చేరుకుంది. ఆమె మొట్టమొదటగా దొంగిలించిన వస్తువులు ఉన్న పెట్టెవైపు కాకుండా ప్రొఫెసర్ హ్యాట్సన్ వైపు చూసింది. శాశ్వత నిద్ర. హ్యాట్సన్ భయంతో వణుకుతూ తన చేతిలో ఉన్న ఒక పురాతన పతకాన్ని ఆమెపై విసిరాడు. ఆ పతకం మమ్మీకి తగలగానే ఒక లోతైన గొంతులోంచి పాత ఈజిప్షియన్ భాషలో ఒక భయంకరమైన శబ్దం వచ్చింది. అది ఒక శాపం.
నువ్వు నా నిద్రను భగ్నం చేశావు, ఇక నువ్వు కూడా నిద్రపోవు, నీ ఆత్మ ఎప్పటికీ ఇక్కడి ఇసుకలో తిరుగుతుంది అన్నట్లుగా వారికి అనిపించింది. మమ్మీ హ్యాట్సన్ గొంతును పట్టుకుంది. హ్యాట్సన్ ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకున్నాడు. డేవిడ్ దేనితోనైనా ఆ మమ్మీని కొట్టాలని వెతకడానికి ప్రయత్నించాడు. కాని అతని కాళ్ళు భయంతో కదలలేదు. క్షణాల్లో మమ్మీ తన చేతిని తీసింది. ప్రొఫెసర్ హ్యాట్సన్ కళ్ళు తెరిచి, నోరు తెరిచి ఆర్థర్లాగే మంచంపై చనిపోయినట్లుగా సీటుపై చనిపోయాడు. ఆయన గొంతులో కూడా ఆ పురాతన బట్టల ముక్కలు కుక్కి ఉన్నాయి. మమ్మీ నెమ్మదిగా డేవిడ్ వైపు తిరిగింది. డేవిడ్ చివరిగా చూసిన దృశ్యం ఆ మమ్మీ కళ్ల గుంటల నుండి వస్తున్న భయంకరమైన ఎరుపు కాంతి. ఆమె పక్కన దొంగిలించిన బంగారు వస్తువులు ఉన్న పెట్టె. ఆ పెట్టెలో నుంచి మెల్లగా, సన్నగా జీవం లేని చేతులు, లైఫ్లెస్ హ్యాండ్స్ పైకి వచ్చి బంగారు విగ్రహాలను ఇసుక తుఫానులోకి లాక్కుంటున్నాయి. మమ్మీ మాట్లాడకుండానే డేవిడ్ మనసులో ఒక సందేశం పంపింది. నీ వంతు వచ్చింది, ఇక ఎప్పటికీ ఇక్కడి నుండి వెళ్ళలేవు. ఆ తరువాత ఆ నల్లటి ఇసుక తుఫాను ట్రక్కును పూర్తిగా కప్పేసింది. ఆ ప్రదేశంలో ఏమీ మిగలలేదు. ట్రక్కూ లేదు, మనుషులూ లేరు. కేవలం ఎడారి నిశ్శబ్దం మాత్రమే ఉంది. కొన్ని సంవత్సరాల తరువాత మరొక పురావస్తు బృందం అదే ప్రాంతంలో పరిశోధన చేస్తున్నప్పుడు.
కొన్ని సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల యాభైలలో మరొక పురావస్తు బృందం అదే ఈజిప్టు ప్రాంతంలో పరిశోధనలు జరపడానికి వచ్చింది. ఈ బృందంలో కొత్తగా చేరిన యువతరం చరిత్రకారుడు అలీ ఉన్నాడు. అలీ తన సహోద్యోగులతో కలిసి ఎడారిలో పాత సమాధి ఉన్న ప్రాంతం వైపు వెళుతుండగా ఇసుకలో కొన్ని వింత పాదముద్రలను, స్ట్రేంజ్ ఫుట్ప్రింట్స్ గమనించాడు. అవి ఎవరివో అర్థం కాలేదు. సాధారణంగా ఎడారిలో జంతువుల పాదముద్రలు లేదా స్థానిక ప్రజల పాదముద్రలు ఉంటాయి. కాని ఇవి ఇవి చెప్పులు లేకుండా చాలా పొడవుగా, సన్నగా ఉన్నాయి. అవి గుహవైపుకు వెళుతున్నాయి. ఇక్కడేదో తేడా ఉంది అని అలీ తన సహచరుడికి చెప్పాడు. వారు పాత సమాధి దగ్గరకు చేరుకున్నారు. పాత తవ్వకం, ఎక్స్కవేషన్ గుర్తులు ఇంకా ఉన్నాయి. కాని సమాధి ప్రవేశద్వారం ఇసుకతో సగానికి పూడిపోయింది. అలీ తాను ఇంతకుముందు చూసిన ఆ పాదముద్రలు సరిగ్గా ఇక్కడినుంచే గుహలోకి వెళ్ళినట్లు నిర్ధారించుకున్నాడు. చీకటిలోకి ప్రయాణం. అలీ సాహసించి టార్చ్లైట్ తీసుకుని సమాధిలోకి దిగాలని నిర్ణయించుకున్నాడు. లోపల గాలి వేడిగా, నిశ్శబ్దంగా ఉంది. వేల సంవత్సరాల దుమ్ము, వాసనలు అతని ఊపిరితిత్తులను తాకాయి. అతను లోపలికి వెళ్లగానే డాక్టర్ ఆర్థర్ బృందం తవ్విన మొదటి గదిని చూశాడు. అంతా చెల్లాచెదురుగా ఉంది.
కాని ఆశ్చర్యకరంగా రాణి నెఫర్తారి శవపేటిక ఉన్న గది తలుపు మూసి ఉంది. అలీ తన బలం ఉపయోగించి ఆ తలుపును పక్కకు నెట్టాడు. లోపల నల్లటి గ్రానైట్ శవపేటిక యథాస్థానంలో ఉంది. కాని శవపేటిక మూత పూర్తిగా తెరిచి ఉంది. అలీ టార్చ్లైట్ వెలుగులో శవపేటిక లోపలికి చూశాడు. శవపేటికలో ఏం లేదు. అది పూర్తిగా ఖాళీగా ఉంది. కేవలం అడుగున ఎండిపోయిన పురాతన బట్టల ముక్కలు మాత్రమే ఉన్నాయి. అలీ వెనక్కి తిరగబోతుండగా నేలపై ఏదో మెరుస్తున్నట్లు చూశాడు. అది ఒక చిన్న పాత రాగి పతకం, కాపర్ ఆమ్యులేట్. దాన్ని తీసుకున్న తర్వాత అలీ తన చుట్టూ ఉన్న గాలి ఒక్కసారిగా చల్లగా మారినట్లు అనుభవించాడు. అతని వెనుక ఒక లోతైన, మసకగా ఉన్న నీడ, ఫెయింట్ షాడో, నెమ్మదిగా కదులుతున్నట్లు అనిపించింది. అలీ భయపడి వెనక్కి చూడకుండా పరుగెత్తడానికి ప్రయత్నించాడు. కాని చీకటి గదిలో తలుపు ఎక్కడ ఉందో అతనికి తెలియలేదు. అతను గోడను పట్టుకుని బయటకు వెళ్లే దారికోసం వెతకసాగాడు. అతను పరుగెడుతుండగా ఆ నీడ అతన్ని వెంబడించడం లేదు. కాని ఆ నీడ వస్తున్న దిశ నుండి ఒక గుసగుసలాడే శబ్దం వచ్చింది. అది రాణి నెఫర్తారి స్వరం. నువ్వు దొంగిలించావు, నువ్వు నా శాపాన్ని తిరిగి ఇచ్చేయాలి. అలీ చేతిలో ఉన్న ఆ రాగి పతకం వేడెక్కి అతని అరచేతిని కాల్చడం మొదలుపెట్టింది. ఆ పతకంపై కూడా అదే మరణం అనే పురాతన లిపి ముద్రించబడి ఉంది. అతను ఆ పతకాన్ని పడేయడానికి ప్రయత్నించాడు. కాని అతని వేళ్లు బిగుసుకుపోయాయి. అదే సమయంలో అతని కళ్లముందు ఆ గది మూలలో ముప్పై సంవత్సరాల క్రితం మరణించిన ఆర్థర్ క్రాఫోర్డ్, హ్యాడ్సన్ మరియు డ్రైవర్ యొక్క ఎండిపోయిన, ఇసుకతో కప్పబడిన మృతదేహాలు నెమ్మదిగా పైకి లేచాయి. వారి కళ్ళు ఖాళీగా ఉన్నాయి, నోళ్లు తెరిచి ఉన్నాయి. ఆ ముగ్గురూ తమ పొడవాటి చేతులను అలీవైపు చాచారు. కలిసి ఉందాం, ఇసుకలో శాశ్వతంగా! అలీ గట్టిగా అరిచాడు. అతను తన ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయత్నించాడు. కాని ఆ ముగ్గురు మృతదేహాలు అతని చుట్టూ ఒక వలయంలా ఏర్పడ్డాయి. వారి వెనుక రాణి నెఫర్తారి యొక్క మమ్మీ రూపం గాలిలో తేలియాడుతూ వికృతమైన నవ్వు నవ్వుతోంది. అలీ ఆ చివరి క్షణంలో తాను దొంగిలించిన రాగి పతకాన్ని తన గుండెవైపు గట్టిగా పట్టుకున్నాడు.